హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి.
ఈ రోజు నేను వచ్చేసరికి వెంకట రామకృష్ణ శారీస్ ని విజిట్ చేయడానికి అయితే Guntur వచ్చేసానండి. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది City Market అంటారు. ఈ City Market లో shop number one twenty four లో అయితే ఉంటుంది వెంకట రామకృష్ణ శారీస్ అని. మన ఛానల్లో ఈ రోజు ఫస్ట్ వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాం. తప్పకుండా లైక్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే రెగ్యులర్ గా అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఈ రోజు నేను షేర్ చేసే వీడియో ఆల్రెడీ తమ్నేల్ చూస్తే ఈ పాటికి అర్థమైపోయి ఉండొచ్చు. అవి కూడా హైమియం క్వాలిటీ శారీస్ అండి. అది కూడా ఫైవ్ సిక్స్ హండ్రెడ్ ఆ ప్రైస్ లో ఉన్న శారీస్ మనకి జస్ట్ టూ ఫిఫ్టీకి అయితే ఇస్తున్నారు. ఫస్ట్ వీడియో సందర్భంగా మనకి ఓపెనింగ్ ఆఫర్ కింద మంచి ఆఫర్ అయితే పెట్టేశారు. అది కూడా మనకి ఫెస్టివల్స్ ఉన్నాయి అండ్ రాఖీ స్పెషల్ ఉన్నాయి. సో అందుకని ఇంత మంచి ఆఫర్ అయితే షేర్ చేస్తున్నారు కాబట్టి తప్పకుండా వీడియో మొత్తం కూడా చూడండి. మీ కలెక్షన్ ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నియర్ బై ఉంటే స్టోర్ని అయితే విజిట్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. నాతో పాటు మీరు కూడా చూసేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి Guntur City Market లో అయితే ఉంటుందండి. వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే City Market. మనకు ఆపోజిట్ ఏంటంటే మారుతి కార్ షోరూమ్ అండి. మనకి మెయిన్ ఎంట్రన్స్ లో మేడం, మనం ఫస్ట్ వీడియో చేస్తున్నాం మన ఛానల్లో. మెయిన్ ఎంట్రన్స్ లో డ్రై ఫ్రూట్స్ అయితే ఉంటుంది మేడం. ఆ డ్రై ఫ్రూట్స్ ఎటువైపు అయితే ఉంటుందో అటువైపు మన షాప్ ఉంటుంది. మన షాప్ నెంబర్ వచ్చేసి one twenty four. Shop name వచ్చేసి వెంకట రామకృష్ణ శారీస్. ఈ రోజు అయితే ఫస్ట్ వీడియో ఇస్తున్నాం కాబట్టి ఒక మంచి ఆఫర్ ఇద్దామని చెప్పేసి అని ఇవి ఒక మిక్స్ బేల్ వచ్చింది మేడం.
ఓకే
అది అయితే చూపిద్దాం కలెక్షన్ అయితే. ఇది చాలా చాలా మంచి సూపర్ ఐటమ్ వచ్చిందండి. ఇది శారీ విత్ బ్లౌజ్ వర్క్ వచ్చింది, చూడండి ఎలా వచ్చింది.
ఓకే, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు మేడం, చాలా బాగుంది ఐటమ్ అయితే. ఇదిగో దీనికి వచ్చేసి బ్లౌజ్
టిష్యూ శారీకి బెనారస్ style blouse style blouse.
Banaras type వచ్చింది, దేనికైతే డిఫరెంట్. ఓకేనా, కలెక్షన్ లోకి అయితే వెళ్దాము. ఇదిగోండి కలెక్షన్ అయితే మాత్రం ఇదిగోండి శారీ అంతా ఇలా వస్తుంది, వర్క్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఏదైనా కానీ దీని కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ. ఫస్ట్ వీడియో కాబట్టి చాలా మంచి ఐటమ్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Okay, plain sari designer.
ఇదిగోండి plain sari designer blouse.
మనకి టూ ఫిఫ్టీ అసలు ఇంత మంచి శారీస్ అయితే ఎక్కడా చూడలేదండి. అది కూడా మనకి నెంబర్ ఆఫ్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉన్నాయి.
ఇదిగోండి బ్లౌజ్,
ప్లెయిన్ శారీకి డిజైనర్ బ్లౌజ్ కానీ, సిల్వర్ జరీతో డిజైనర్ కాన్సెప్ట్ బ్లౌజ్ కానీ, ఇది వచ్చేసరికి లేస్ ప్యాటర్న్ అయితే వచ్చింది. ఏదైనా
బ్లౌజ్ కూడా చాలా స్మూత్ గా ఉంది మేడం.
నెట్ టైప్ అయితే వచ్చిందండి.
ఇదిగోండి దీనికి ఆపోజిట్ బ్లౌజ్ ఇస్తాడు, ఇక వర్క్ ఇస్తాడు Back side.
ఓకే, విత్ వర్క్ కూడా. Okay, very budget range అండి. టూ ఫిఫ్టీకి అయితే మనకి చాలా బాగుంది. బ్లాక్ అండ్ వైట్ ఇష్టపడే వాళ్ళైతే ఈ కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి. చాలా బాగుంది. విత్ లేస్ తో అయితే అటాచ్ చేశారు. మనకి స్టార్టింగ్ గోల్డ్ కలర్ చూపించిన వాటిలో ఇది థర్డ్ కలర్ అన్నమాట. మనకి వీటిల్లోనే కలర్ చార్ట్ కూడా అవైలబుల్ గా ఉంది. కానీ అన్ని వస్తాయని అయితే గ్యారంటీ ఇవ్వలేమండి. ఒక్కొక్క క్యాటలాగ్ రావచ్చు, ఒక్కొక్క క్యాటలాగ్ రాకపోవచ్చు అనమాట. ప్లెయిన్ శారీకి డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్స్ అనమాట ఇవన్నీ.
ఇదిగోండి దీని క్యాట్లాగ్ వచ్చేసి.
ఓకే, విత్ టాజల్స్ వస్తున్నాయి. Chicken Carey work style blouse అండి. ఫ్యాబ్రిక్ తీసుకోవాలన్నా కానీ సేమ్ అదే కాస్ట్ పడుతుంది. అలాంటిది మనకి శారీ విత్ బ్లౌజ్ అయితే ఇస్తున్నారు. ఇవన్నీ వాటిలో number of designs, number of colour chart.
ఇదిగోండి మేడం,
ఓకే, ఒక శారీ కూడా ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఇది వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ స్టైల్ అయితే వచ్చింది. మొత్తం ఫ్లోరల్ డిజైన్స్ తో మనకి.
ఇది వచ్చేసి శారీ మేడం.
ఓకే, inside zari Zari lines వచ్చింది.
ఇది వచ్చేసి blouse.
బ్లౌజ్ కూడా పెద్దదైతే వచ్చింది.
బ్లౌజ్ ఇలా డిజైన్ కూడా వస్తుంది బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కి lace.
Okay, lace pattern Blouse కూడా.
ఒకసారి పళ్ళు పట్టు చూపిద్దాం. ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి.
ఓకే అండి, మంచి కలర్ కాంబినేషన్, ఫ్లవర్స్ కూడా బాగా ఎలివేట్ అయినాయి. ఇన్సైడ్ కూడా మనకి జరీస్ అయితే బాగా షైనింగ్ అయితే ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉంది. వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఉంటుంది, ఒక్కొక్క డిజైనర్ కాన్సెప్ట్స్ అయితే ఉంటాయి.
ఇది కూడా టూ ఫిఫ్టీ ఎన్ మేడం.
ఓకే, టూ ఫిఫ్టీలో ఇవన్నీ కలెక్షన్స్.
ఇదిగోండి, ఇవన్నీ కూడా టూ ఫిఫ్టీనే. ఒక మంచి ఆఫర్ ఐటమ్ అన్నమాట.
ఓకే, ఈరోజు
శ్రావణ మాసం శ్రావణ మాసం ఆఫర్ ఇది.
పట్టు స్టైల్ కూడా ఉన్నాయండి.
ఇదిగోండి డోలా. ఇది
మన ఛానల్లో ఫస్ట్ వీడియో, అందులోనూ సూపర్ హిట్ ఆఫర్ అయితే పెట్టేశారు.
టూ ఫిఫ్టీ మాక్సిమం ఫైవ్ తీసుకోవాలి madam.
Okay, minimum five sarees తీసుకుంటే two fifty.
Maximum five sarees తీసుకోవాలి. ఇదిగో మంచి బ్లాక్ అండి, దానికి టమాటా రెడ్ గ్రీన్.
Okay, Kalamkari style. ఇవన్నీ ఇప్పుడు కలంకారీ విత్ ఫాయిల్ ప్రింట్స్ బాగా ట్రెండింగ్ గా రన్ అవుతుంది కదండి. సో వాటిలో ఇవన్నీ డిజైన్స్ అన్నమాట.
పెట్టుబడులకైనా ఏదన్నా చాలా బాగుంటదండి.
జస్ట్ టూ ఫిఫ్టీకి మనకి కస్టమైజేషన్ కూడా యూస్ చేసుకోవచ్చు అండి.
Two fifty
లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి కూడా యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇక్కత్ కలంకారీ స్టైల్ అయితే వచ్చి డిజైన్ వైజ్ కూడా చాలా బాగుంది. డోలా ఫాయిల్ ప్రింట్ శారీస్ అని.
peacock green.
Okay, ఇవే కాకుండా మనకి చాలా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా వన్ బై వన్ అయితే షేర్ చేస్తారు, చూసేయండి.
నెక్స్ట్ శారీ ఇదిగోండి. ఇది వచ్చేసి ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం, చూపిద్దాం.
Okay, full shining ఉందండి మొత్తం కూడా.
Blouse
silver zari
sari all over sari అంతా ఇలా ఉంటదండి.
సిల్వర్ జరీతో అయితే వచ్చేసింది. షిబోరి ప్యాటర్న్ స్టైల్ అయితే వచ్చిందండి.
ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ కూడా డిజైన్ వస్తుంది madam, Self design వస్తుంది.
self design.
ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది.
ఓకే, ఇది కూడా మనకి two fifty price.
two fifty ఏది ప్రతి శారీ కూడా టూ ఫిఫ్టీ ఏనండి.
Okay
మ్యాక్సిమం ఫైవ్ తీసుకోవాలి.
ఓకే ఫైవ్ శారీస్ తీసుకుంటే కనుక మీకు టూ ఫిఫ్టీ ప్రైస్ అయితే పడుతుందండి.
ఇది చూడండి,
ఇది వచ్చేసరికి మిర్రర్ స్టైల్ కూడా వచ్చింది మనకి.
ఆరు వందల రూపాయల శారీ అది. ఇదిగోండి పట్టు శారీ, ఇది కూడా టూ ఫిఫ్టీ.
ఓకే, మనకి కింద బోర్డర్ చాలా హైలైటింగ్ గా ఉందండి వీటి.
ఇది కూడా టూ ఫిఫ్టీ. మనం ఫస్ట్ ఇందాక ఒకటి ఓపెన్ చేసాం మేడం, దాంట్లో అది మెరూన్ రెడ్, ఇది ఆరెంజ్ వస్తుంది.
ఓకే, మంచి ఆఫర్స్ అయితే ఇచ్చేసారు కాబట్టి వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి అండి. వీడియో స్కిప్ చేస్తే మీరే మోడల్స్ అనేవి అయితే మిస్ చేసుకుంటారనమాట.
ఇది ఇది కూడా two fifty madam.
Okay, georgette style.
ఇదైతే పట్టు.
మీకు పెట్టుబడులు పెట్టుబడులు పెట్టుకోవడానికి ఎవరైనా కావాలి అన్నా, హోల్సేల్ గా బల్క్ గా కావాలి అన్నా కానీ ప్రొవైడ్ చేస్తారండి.
ఇది కూడా టూ ఫిఫ్టీ.
సింగిల్ పీస్ అయితే అవైలబిలిటీ అయితే లేదు. మనం మినిమం మినిమం ఫైవ్ శారీస్ పక్కా అయితే తీసుకోవాలన్నమాట.
ప్యూర్ జార్జెట్లు అండి ఇవన్నీ కూడా. మామూలుగా ఫైవ్ హండ్రెడ్ ఉంటాయి ఇవి.
చాలా స్మూత్ గా ఉందండి, చాలా లైట్ వెయిట్ అనమాట. వాటిలో ఇవన్నీ కలెక్షన్స్ మనకి కస్టమైజేషన్ కి యూజ్ చేసుకోవాలన్నా కానీ చాలా బాగుంటాయి. వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. నియర్ బై అంటే స్టోర్ అయితే ఒకసారి అయితే విజిట్ చేయండి అండి. Guntur Vasavi class cloth market పక్కనే ఉంటుంది అనమాట.
ఇది కూడా టూ ఫిఫ్టీ.
ఓకే, ఇది చూడండి, షిబోరి ప్యాటర్న్ వచ్చేసరికి మిర్రర్స్ లో అయితే వచ్చింది. మేము స్టోర్ లో అన్ని కలెక్షన్స్ చూపించాలంటే పాసిబుల్ లేదు కాబట్టి కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాం. కొన్నిట్లోనే చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేశారు మేడం. స్టోర్ అయితే విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మీరు గ్రాబ్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా టూ ఫిఫ్టీ కాస్ట్ లో ఉన్న శారీస్ ఏనండి.
ఇది కూడా మేడం, ఇది ఇది కూడా ఒకసారి చూపిద్దాం.
చాలా
దీనికి లేస్ వచ్చింది
ఓకే, మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్.
చూడండి.
ఇదిగోనండి, మనకి కింద మల్టీ కలర్ షేడ్ లో లేస్ అయితే వచ్చింది.
ఇది వచ్చేసి బ్లౌజ్,
చాలా బాగుందండి చీర.
పళ్ళు కూడా లేస్ వస్తుంది మేడం. ఆల్రెడీ మనం first first చూపించిందే పళ్ళు పట్టు madam.
All over okay, Kalamkari with foil prints డోలాలో అయితే తీసుకొచ్చారు. ఇది వచ్చి పిచ్వాయ్ ప్రింట్స్, అలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయండి. జస్ట్ ఏది తీసుకున్నా just two fifty rupees, very budget range అయితే. మినిమం ఫైవ్ శారీస్ తలా ఒకటి తీసుకున్నా కానీ అయిపోద్దండి. అన్ని కూడా డిఫరెంట్ కాన్సెప్ట్స్ కాబట్టి ఈజీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఓకే, ఇవన్నీ కూడా జార్జెట్ ఉన్నాయి, డోలా ఉన్నాయి, పట్టు ఉన్నాయి, ఫ్యాన్సీ అన్ని డిజైనర్ కాన్సెప్ట్స్ అన్ని అయితే షేర్ చేశారు. ఇంకా నెక్స్ట్ ఏ కలెక్షన్ షేర్ చేస్తారో కూడా చూద్దాం.
డోలా ఉంది.
ఓకే, కింద కూడా మీడియం బోర్డర్ వస్తుంది. కంప్లీట్ గా బాందిని స్టైల్ అయితే వచ్చిందండి. బాందిని శారీస్, డోలా శారీస్ లో ఇది కూడా టూ ఫిఫ్టీయే.
ఇది వచ్చేసి పళ్ళు పాటు. బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది. ఇది కూడా టూ ఫిఫ్టీ. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో.
ఓకే, సెల్ఫ్ డిజైన్ వచ్చింది.
ఇది ఎవరికైనా బాగుంటది మేడం.
హల్దీస్ కి చాలా ప్రిఫరబుల్ అండి. అమ్మవారికి ఎవరికైనా పెట్టుకోవాలి అన్నా కానీ చాలా బాగుంటుంది అనమాట.
డోలా
మంచి ఎల్లో కలర్.
ఇదిగో
ఓకే, మనం స్టార్టింగ్ షేర్ చేసిన కలర్ కాంబినేషన్స్ లో వన్ ఆఫ్ the design అండి. బేబీ పింక్, టీనేజర్స్ నుంచి అందరూ క్యారీ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇవన్నీ వచ్చేసరికి బటర్ఫ్లై డిజైన్ గానీ, ఫ్లవర్స్ గానీ, కలంకారీ ప్యాటర్న్, ఇవన్నీ జార్జెట్ శారీస్. వీటిలో మనకి క్రేప్ కూడా తీసుకొచ్చారండి. ఇది కూడా చాలా మెత్తగా ఉంది. బోర్డర్ లో పికాక్స్ వచ్చినాయి. ఎవరైనా లాంగ్ ఫ్రాక్స్ సిబ్లింగ్స్ కట్టుకోవాలి అన్నా కుట్టించుకోవాలన్నా చాలా బాగుంటుంది.
ఇది లాంగ్ ఫ్రాక్స్ కానీ చాలా బాగుంటదండి. ఇదిగోండి, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు మేడం.
ఓకే,
ఇందాక మనం ఒకటి పింక్ చూపించాం, మిర్రర్స్ వచ్చి.
అవునండి,
ఇది బ్లూ కలర్.
మంచి మనకి ఫైవ్ సిక్స్ హండ్రెడ్
పాండా శారీ ఇది.
అలాంటి శారీస్ అన్ని మనకి టూ ఫిఫ్టీ రేంజ్ లో అయితే ఇచ్చేస్తున్నారు. మంచి ఆఫరింగ్. కొత్త మన ఛానల్ ఫస్ట్ టైం వీడియో కాబట్టి ఓపెనింగ్ ఆఫర్ కింద అన్నట్టు ఇచ్చేస్తున్నారండి. ఎవరు అయితే ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి అండి.
ఇది చూడండి, మంచి పట్టు శారీ.
పట్టు శారీ కూడా టూ ఫిఫ్టీ అంటే అసలు
దీనికి వచ్చేసి పళ్ళు,
రిచ్ పళ్ళు వస్తుంది. మళ్ళీ
బ్లౌజ్ కూడా ఉంటుంది మేడం, ప్లెయిన్ వస్తుంది.
Okay, plain sari, designer blouse.
ఇదిగోండి ప్లెయిన్ శారీ, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, విత్ బీడ్స్ తో అయితే వచ్చింది. ఇది డోలా శారీస్, డోలా శారీస్ కానీ ఫ్యాన్సీ శారీస్, క్రేప్, జార్జెట్, పట్టు స్టైల్, కలంకారీ స్టైల్ అన్ని ఏ టు జెడ్ అయితే షేర్ చేశారు. ఏదైనా పిక్ చేసుకోండి. ఇప్పుడే చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేశారండి. ఏదైనా తీసుకోండి, జస్ట్ టూ ఫిఫ్టీ ఓన్లీ. ఇంకా నెక్స్ట్ కలెక్షన్.
వచ్చేసి ఏర్ ఐటమ్ అమ్మ. ఇంకొక ఐటమ్ వచ్చేసి ఇది వచ్చేసి బెనారస్ ఫ్యాన్సీ వస్తుంది. ఇంకా వీటిల్లో కూడా ఈ టస్సర్ పట్టు, టస్సర్ సిల్క్ ఉంది, అది కూడా చూపిద్దాం.
ఓకే,
ఇది వచ్చేసి మామూలుగా మన ఫ్యాన్సీ లాగా ఉంటది,
ఇవన్నీ కూడా కలంకారీ స్టైల్ కానీ ప్లెయిన్ శారీస్ కానీ అఫీషియల్ వేర్ గా క్యారీ చేయడానికి అయితే బాగుంటాయండి. ఇది వచ్చేసరికి ఫ్యాబ్రిక్ అనేది అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. సో నియర్ చూడండి, చాలా మెత్తగా అయితే ఉంది.
చాలా బాగుంటది, అఫీషియల్ గా ఉంటది శారీ వచ్చేసి.
ఇవన్నీ కూడా పెయింటింగ్ స్టైల్ అయితే వచ్చింది.
అవును,
పెయింటింగ్ స్టైల్ లాగా ఫ్యాబ్రిక్ అనేది మంచి అఫీషియల్ లుక్ కావాలి.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది అమ్మ, ప్లెయిన్ వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
ఓకే
అది మన ఇష్టం, అంటే ప్లెయిన్ వస్తుంది కదా, బ్లౌజ్ తీయించుకుంటే తీసుకుంటే తీసుకోవచ్చు, లేకపోతే అలానే శారీ వాడేసుకోవచ్చు.
ఓకే
ఇది వచ్చేసి two eighty five.
okay two eighty five కి మనకి టస్సర్ టస్సర్ అయితే ఇచ్చేస్తున్నారు.
అవును,
ఇవన్నీ కూడా మనకి ప్రింట్స్ అండి. అన్ని కూడా హ్యాండ్ ప్రింట్స్ అంటారు కదా, అలాంటి హ్యాండ్ ప్రింట్స్ లో కలెక్షన్స్ అన్నమాట. అఫీషియల్ లుక్ గా క్యారీ చేయాలన్నా కానీ చాలా బాగుంటుంది. వెరీ బడ్జెట్ రేంజ్ లో షేర్ చేస్తున్నారు. వీటిలో ఏదన్నా ఓపెన్ పిక్ కావాలి అన్నా, ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూడాలి అన్నా కానీ స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి అయితే కాంటాక్ట్ అవ్వండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. వీటిల్లో కూడా మనకి ఏదైనా కానీ స్టార్టింగ్ చూపించిన ఫస్ట్ కలెక్షన్ కానీ ఇప్పుడు కానీ ఈ టూ కలెక్షన్స్ లో మనకి ఏదైనా మినిమం ఫైవ్ శారీస్ అనేది కంపల్సరీ తీసుకోవాలండి.
ఫైవ్ శారీస్ అయితే తీసుకోవాలి.
ఫైవ్ శారీస్ తీసుకుంటే మాత్రమే మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఇస్తారు. Because అంత తక్కువ ప్రైసెస్ అయితే ఇస్తున్నారు కాబట్టి ఎవరు కూడా బార్గెన్ చేయొద్దు.
ఇంకా బార్గాని ఏమి ఉండదు మేడం. ఇది మనం పెట్టే అక్కడ మనకి ఏ ప్రైస్ అయితే పడుతుందో అదే ప్రైస్ కి ఇస్తున్నాము.
Okay, cost to cost
maximum five తీసుకోవాలి. single single sari అయితే కాదు. ఆన్లైన్ ప్యాకింగ్ కూడా ఉంది మేడం.
ఓకే, సింగిల్ పీస్ కూడా అదే కాస్ట్ కి ఇస్తారా అని చాలా మంది క్వశ్చన్స్ రైజ్ చేస్తారండి. సో మినిమం ఫైవ్ అనేది అయితే కంపల్సరీ తీసుకుంటే మాత్రమే మనకి ఈ ప్రైస్ అయితే వస్తుంది. ఇవన్నీ వీటిలో కలెక్షన్స్ అన్నమాట. ఏ కలెక్షన్ నచ్చిందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి. ఇది చూడండి, బోర్డర్ ఎంత హైలైటింగ్ అయితే ఇచ్చారో. ఇవి కూడా మనకి జస్ట్ టూ ఎయిటీ ఫైవ్ కి అయితే ఇస్తున్నారండి. ఇంత డిజైనర్ కాన్సెప్ట్స్, కలంకారీ స్టైల్ ఉన్నాయి, డిజైనర్ కాన్సెప్ట్స్, షైనింగ్ అయితే ఉన్నాయి బోర్డర్స్ కూడా. ఏదైనా just two eighty five only.
వచ్చేసి కలంకారీ శారీ వస్తుందండి. ఇది ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిద్దాము.
ఓకే ఓకే ఇప్పుడు కలంకారీ అంటే ఎనీ టైం బాగా ట్రెండింగ్ అండి.
బ్లౌజ్ కూడా చాలా నీట్ గా ఉంటది మేడం.
కింద బోర్డర్ బాగా హైలైటింగ్ అండి. చూడండి, medium length border అయితే వచ్చింది.
Limited stock madam.
Okay
Maximum ఎన్ని ఉన్నాయంటే ఒక సిక్స్ శారీస్. మన ఇంట్లో ఫ్యామిలీకి అయితే ఒక సిక్స్ మంది ఉంటే కనుక సరిపోతాయి.
ఓకే కలంకారీకి అయితే ఆ క్రేజ్ అసలు తగ్గదండి.
లిమిటెడ్ స్టాక్.
Any time hot cake item.
ఇదిగోండి, ఇది వచ్చేసి ఇది వచ్చేసి పళ్ళు బ్లౌజ్ అండి.
ఓకే, సెల్ఫ్ అయితే వచ్చిందండి డిజైన్ కూడా.
ఇది వచ్చేసి పళ్ళు పాట వస్తుంది. దీంట్లో colours
Limited collections, limited offer అన్నమాట.
అవును, లిమిటెడ్ offer, same price.
ఇది కూడా same price ma'am? Okay, same price లోనే ఇచ్చేస్తున్నారండి. Just two eighty five only అన్నమాట. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మనకి. డిజైన్ వైజ్ గా జింకల్ డిజైన్ ఉంది, ఫ్లవర్స్ డిజైన్ ఉంది.
సిక్స్ ఉన్నాయి. ఇవి ఏమైనా కానీ మాక్సిమం మనం చూపించిన వాటిల్లో ఫైవ్ తీసుకోవాలండి.
ఓకే
మనం వచ్చేసి హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నాము. మన షాప్ వచ్చేసి Guntur City Market లో అయితే ఉంటుందండి. వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే City Market, దాని పక్కన ఆపోజిట్ మారుతి కార్ షోరూమ్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మేడం, ఫస్ట్ టైం మనం వీడియోలో చేస్తున్నాం కాబట్టి మెయిన్ డ్రై ఫ్రూట్స్ ఉంటుంది, అటువైపు మన షాప్ ఉంటుంది. Corner place one twenty four Venkata Ramakrishna sarees అండి.
okay
మన దగ్గర ఈ శారీస్ కలెక్షన్ కాదు, శారీస్ పెట్టి కోట్స్ ఉంటాయి, ఫాల్స్ ఉంటాయి, లైనింగ్స్ ఉంటాయి, బ్లౌజ్ పీసెస్ ఉంటాయి, కలంకారీ ప్లెయిన్ అన్ని ఉంటాయి మేడం. మనం మన లేడీస్ కి సంబంధించిన అన్ని ఉంటాయి. ఓకేనా?
ఓకే అండి, చాలా మంచి కలెక్షన్ అయితే షేర్ చేశారండి. Thank you so much అండి. ఈ కలెక్షన్ ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నియర్ బై అంటే స్టోర్ అయితే విజిట్ చేయండి అండి. ఇవన్నీ ఇప్పుడు దాకా ఓపెన్ చేసిన కలెక్షన్స్. ఇంకా నెంబర్ ఆఫ్ క్యాటలాగ్స్ కానీ, పట్టు శారీస్ కానీ, A to Z collections, fancy items,
cotton sarees కూడా ఉంటాయమ్మా మన దగ్గర.
ఓకే నైటీస్ కానీ అన్ని అయితే ఉంటాయి అన్నమాట. సో ఇంకా ఎందుకు ఆలస్యం, ఒకసారి అయితే విజిట్ చేయండి. మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాను.